హే ఏంటి భవానీ అంత పెద్ద బాక్స్ మోసుకుని నవ్వుకుంటూ వచ్చేస్తుందని అనుకుంటున్నారా? రీసెంట్గా Shanu manu వాళ్ళది కూచిపూడి డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే అయ్యింది కదండి. సో ఆ పిక్స్ నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తే ఇది పెద్దది ఫోటో ఫ్రేమ్ లాగా కట్టించు భవానీ ఎంత బాగున్నారు అని అన్నారు కదండి. సో నాకు ఆ ఫొటోస్ చాలా నచ్చినాయండి. ఆ ఫొటోస్లో నాకు బాగా నచ్చిన ఒక రెండు ఫొటోస్ని అయితే నేను ఇలాగ ఫోటో ఫ్రేమ్స్ కింద కట్టించానండి. ఫొటోస్ నేను ఫోన్లో తీయడము అంత బాగా క్లారిటీ రాకపోతే వాళ్ళు చాలా మంచిగా ఆయిల్ పెయింట్ అయితే చేసి ఫొటోస్ని మంచి క్లారిటీగా అయితే ఫ్రేమ్ చేశారండి. Shanu manu ఫోటో ఫ్రేమ్స్ చూసి నా ముఖం ఎంత వెలిగిపోతుందో చూసారా అండి, చాలా సంతోషంగా ఉంది. సరేగాని ఎక్కడ తీసుకున్నావో చెప్పు భవాని అని అంటారా? ఆల్రెడీ ఇంతకు ముందు తీసుకున్న వాళ్ళ దగ్గరేనండి, రమీ రాషు క్రియేషన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను. ఇప్పుడు వ్యాలంటైన్స్ డే అయితే వచ్చేస్తుంది కదండి. సో మీ లవ్డ్ వన్స్ కి ఏమన్నా గిఫ్ట్లు లాంటివి ఇవ్వాలి అనుకుంటే వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే విజిట్ చేయండి. వీళ్ళ దగ్గర చాలా రకాల కస్టమైజ్డ్ గిఫ్ట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఎనీ అకేషన్ మీకు గిఫ్ట్ లాంటివి కావాలి అనుకుంటే షూర్గా వీళ్ళకైతే కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఓన్లీ వాట్సాప్ చేయండి, కాల్స్ కాదు. వీళ్ళది హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్ పేజ్ అండి, భయం లేకుండా వీళ్ళ దగ్గర షాపింగ్ చేయొచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను చూడండి.